ఆంధ్రప్రదేశ్లోని 10 మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేసేందుకు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కేబినెట్ నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే. ఆ 10 మెడికల్ కాలేజీల్లోనూ తొలుత 4 మెడికల్ కాలేజీలను ప్రైవేటు వారికి అప్పగించేందుకు టెండర్ నోటిఫికేషన్ ప్రభుత్వం ఇచ్చింది. ఈ ప్రొక్యూర్ ప్లాట్ఫామ్ ద్వారా టెండర్ను ఆహ్వానించింది. కడప జిల్లా పులివెందుల మెడికల్ కాలేజీని, కర్నూలులోని ఆదోని మెడికల్ కాలేజీని, అదేవిధంగా రాయచోటి జిల్లాలోని మదనపల్లి మెడికల్ కాలేజీని, ప్రకాశం జిల్లాలోని మార్కాపురం మెడికల్ కాలేజీని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో భాగంగా నిర్మించేందుకు టెండర్ నోటిఫికేషన్ విడుదల చేసినటువంటి నేపథ్యంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏమాత్రం కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజల సంక్షేమాన్ని, వారి ఆరోగ్యాన్ని పట్టించుకోకుండా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్ళినటువంటి నిర్ణయాన్ని రాష్ట్ర ప్రజలు తీవ్రంగా తప్పుపడుతున్నారు. ఎందుకంటే ఇది తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్సీపీ మధ్య సమస్య కాదు, వైఎస్ఆర్సీపీ విమర్శిస్తోందని మొండిగా ముందుకు వెళ్ళడానికి ఇది రాష్ట్ర ప్రజల సమస్య, రాష్ట్ర ప్రజలకు సంబంధించిన ఆరోగ్యానికి సంబంధించినటువంటి సమస్య. రాష్ట్ర ప్రజల ఆరోగ్యం ప్రైవేటు వారికి ఆసుపత్రులను అప్పగిస్తే గాలిలో దీపంగా మారుతుంది. అటువైపు కూడా పేద మధ్యతరగతి ప్రజలు వెళ్ళలేనటువంటి దుస్థితి నెలకొంటుంది. కాబట్టి పరిస్థితి రాకుండా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఈ నిర్ణయం నుంచి వెనక్కి తగ్గాలని యావత్ రాష్ట్ర ప్రజలు కూడా కోరుకున్నారు. కానీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వెనక్కి తగ్గేలా కనిపించడం లేదు, ముందుకు వెళ్ళింది, టెండర్లు ఆహ్వానించింది. అయితే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఇదే విధంగా ముందుకు వెళ్తే కనుక భవిష్యత్ తరాలు క్షమించబోవని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే పేద మధ్యతరగతి ప్రజలకు రాష్ట్రంలో వైద్యం అందదు. మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వారికి అప్పగిస్తే ఖచ్చితంగా వారు డబ్బు వసూలు చేస్తారు పేద మధ్యతరగతి ప్రజల నుంచి. పేద మధ్యతరగతి ప్రజలు ఆ డబ్బును కట్టలేరు, చెల్లించలేరు ప్రైవేట్ వారికి. కాబట్టి వారు అటువైపు వెళ్ళలేరు, వెళ్ళినా సరే అక్కడ ఖర్చు పెట్టలేరు. ఫలితంగా ఎవరైనా చనిపోయినా సరే దానికి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా, తెలుగుదేశం పార్టీ విధానాన్ని సమర్థిస్తున్న ప్రతి ఒక్కరూ బాధ్యులవుతారని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా వెనక్కి తగ్గాలి ఆ నిర్ణయం నుంచి. రాష్ట్ర ప్రజలందరూ వ్యతిరేకిస్తున్నారు, రాజకీయ పార్టీలన్నీ వ్యతిరేకిస్తున్నాయి. అయినా కూడా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం తమ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకుండా ముందుకు వెళ్తున్నటువంటి వైనాన్ని రాజకీయ విశ్లేషకులు తప్పుపడుతున్నారు. అసలు రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చినటువంటి సమస్య ఏంటి? మెడికల్ కాలేజీలు ప్రైవేటు వారికి అప్పగించాల్సినటువంటి అవసరం ఏంటి? రాష్ట్ర ప్రభుత్వం మెడికల్ కాలేజీలను కట్టలేనటువంటి దుస్థితిలో ఉందా? ఈ మెడికల్ కాలేజీలను పూర్తి చేయడానికి 4-5 వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయలేనటువంటి హీన స్థితిలో ఉందా ఆర్థికంగా అని రాజకీయ విశ్లేషకులు ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వం నిర్వహించలేనటువంటి అసమర్థంగా ఉందా మెడికల్ కాలేజీలను ప్రభుత్వ హయాంలో నిర్మించి ఎందుకు ప్రభుత్వం కట్టబెడుతోంది? దానికి సమాధానం మాత్రం తెలుగుదేశం కూటమి ప్రభుత్వం నుంచి స్పష్టంగా రావడం లేదు. ఆమోదయోగ్యంగా తెలుగుదేశం పార్టీ నుంచి సమాధానం రావడం లేదు. తెలుగుదేశం పార్టీ నుంచి సమాధానమే లేదు. ఎందుకంటే దానివల్ల ఎవరికీ లాభం లేదు, ప్రజలకు ప్రభుత్వానికి ఎలాంటి లాభం లేదు, ప్రైవేట్ వారికి మాత్రమే లాభం ఉంది.
అందుకే రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం పైన ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి, ప్రజా సంఘాలు విమర్శిస్తున్నాయి, ఆ నిర్ణయం నుంచి వెనక్కి తగ్గాలని కోరుతున్నాయి. కానీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మాత్రం ప్రైవేట్ వారికి అప్పగించడం ద్వారా నామమాత్ర ఛార్జీలు మాత్రమే వసూలు చేస్తారు, ప్రభుత్వం భూములు ఇస్తుంది, నిర్మాణాలు ప్రైవేటు వారు చేస్తారు, ప్రభుత్వం ఆధీనంలో ఈ మెడికల్ ఆసుపత్రులు ఉంటాయని మాట్లాడుతున్నప్పటికీ నామమాత్రంగా కూడా పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు ఎందుకు వైద్యం కోసం ఖర్చు చేయాలి? ఉచితంగా అందుతున్నటువంటి ప్రస్తుత తరుణంలో మళ్ళీ ఎందుకు డబ్బు ఖర్చు పెట్టుకోవాలి? నామమాత్రంగానే వసూలు చేస్తారా? ఆ తర్వాత దశల వారీగా ఆ నామమాత్రపు వసూళ్లను ఇంకా పెంచుతారా అన్న అనుమానం కూడా ఉంది. తెలుగుదేశం పార్టీ చెబుతున్నటువంటి, సమర్థించుకుంటున్నటువంటి వాదన ఏమాత్రం కూడా ఆమోదయోగ్యంగా లేదు, నమ్మశక్యంగా లేదు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం స్కాముల కోసమే, కమిషన్ల కోసమే, తమ వారికి లబ్ధి చేకూర్చేందుకే, దీనివల్ల లబ్ధి పొందేందుకే ప్రభుత్వంలోని కొంతమంది ఈ రకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారన్నది వైఎస్ఆర్సీపీ విమర్శ. వైఎస్ఆర్సీపీ ఇప్పటికే 19న చలో మెడికల్ కాలేజీకి కార్యక్రమానికి పిలుపునిచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు నిర్మిస్తామని వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా హెచ్చరించారు. అయినప్పటికీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మాత్రం పంతంతో ముందుకు వెళ్తోంది. ప్రజారోగ్యాన్ని గాలిలో దీపంగా మార్చే ప్రయత్నం చేస్తోంది. ఆ దిశగానే ముందుకు వెళ్తోందని, ఖచ్చితంగా ఇది దశాబ్దాలుగా తెలుగుదేశం పార్టీని వెంటాడుతుంది. భవిష్యత్ తరాలు తెలుగుదేశం పార్టీని క్షమించవని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.